ప్రభుత్వం తీసుకునే ప్రతి నిర్ణయం మన జేబుకి, మన జీవితానికి నేరుగా ప్రభావం చూపుతుంది. ఇక ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం తీసుకున్న జీఎస్టీ తగ్గింపు నిర్ణయం కూడా అలాంటి ఒక అడుగే. మిత్రులారా, మనమెప్పుడైనా షాపింగ్ చేసినప్పుడు అక్కడ వాళ్ళు ఇచ్చే బిల్లులో జీఎస్టీ అనే పదం చూసే ఉంటారు. అది గుడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్, అంటే వస్తువులు సేవలపై ప్రభుత్వం వేసే ఒక పన్ను. కేంద్ర ప్రభుత్వం ఇటీవల తీసుకున్న జీఎస్టీ రేటు తగ్గింపు నిర్ణయంతో టీవీ, AC మరియు డిష్ వాషర్ వంటి గృహ వినియోగ వస్తువులపై తగ్గింపు లభిస్తుంది. అంటే మీరు కొనే వస్తువు ధర ఇప్పుడు ముందు కన్నా తక్కువ అవుతుంది. ఇప్పటివరకు ఇరవై ఎనిమిది శాతంగా ఉన్న జీఎస్టీ పద్దెనిమిది శాతంగా నిర్ణయించింది. ఉదాహరణకి ఒక ఎల్ఈడి టీవీ జీఎస్టీ ఇరవై ఎనిమిది శాతానికి బదులు పద్దెనిమిది శాతమైతే మీ జేబులో వేల రూపాయలు మిగులుతాయి. ఇది కేవలం ధర తగ్గడమే కాదు, మార్కెట్లో పోటీ పెరుగుతుంది, కొత్త ఆఫర్లు వస్తాయి, ఈఎంఐలు కూడా సులభమవుతాయి. కాబట్టి వస్తువు కొనేటప్పుడు బిల్లులో జీఎస్టీ శాతం చూసుకోవడం మర్చిపోవద్దు. ప్రతి కస్టమర్ జాగ్రత్తగా ఉంటేనే ఈ తగ్గింపు అసలు ప్రయోజనం మనందరికీ చేరుతుంది. కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ తగ్గింపు నిర్ణయం నేరుగా తయారీదారులు, డీలర్లు, కస్టమర్లు మీద ప్రభావం చూపుతుంది. ఇప్పటివరకు టీవీలు, ఎయిర్ కండిషనర్, డిష్ వాషర్ లాంటి వస్తువులపై జీఎస్టీ ఎక్కువగా ఉండేది. అయితే కేంద్ర ఆర్థిక సంస్థ జీఎస్టీ తగ్గించాలనే నిర్ణయంతో ఇకపై మీరు ఈ వస్తువులు కొనుగోలు చేసినప్పుడు మీ బిల్లులో జీఎస్టీ తక్కువగా చేరుతుంది. దీంతో మీ జేబులో కొంత మొత్తం సేవ్ అవుతుంది. అంటే అదే వస్తువుని నేడు కొంటే నిన్నటి రేటు మీద తక్కువ ధరకే దొరుకుతుంది. కానీ ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక మీరు కొత్తగా వస్తువు కొనాలని షోరూంకి వెళ్ళినప్పుడు ఈ వస్తువుపై జీఎస్టీ తగ్గింపు వర్తించిందా, బిల్లులో జీఎస్టీ రేటు ఎంత చూపించారు అని గమనించండి. ఎందుకంటే అవగాహన ఉన్న కస్టమర్ను ఎవరూ మోసం చేయలేరు. మనం అవగాహనతో ఉంటే మనకే లాభం, మన సమాజానికి లాభం. కేంద్రం తగ్గించిన ఈ జీఎస్టీ పన్ను ప్రజలపై పన్నుభారం తక్కువ చేయటానికి, కొనుగోలు శక్తి పెంచడానికి ఒక ప్రయత్నం. అందుకే మిత్రులారా, వస్తువు కొనుగోలు చేసే ముందు అవగాహన పెంచుకోండి, బిల్లును పరిశీలించండి. మీ సేవింగ్ మీ చేతుల్లోనే ఉంది. అవగాహనతో ముందుకు వెళదాం, మన భవిష్యత్తు బలంగా నిర్మిద్దాం. ఇది Sri Creations అందించిన అవేర్నెస్ అండ్ మోటివేషనల్ వీడియో. ఇలాంటి మంచి సమాచారం కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.